మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు వచ్చేసరికి ఢిల్లీ నడి బొడ్డున తెలంగాణ బీసీ బిడ్డ గర్జన. దాదాపుగా మూడు వేల మందికి పైగా తెలంగాణ నుంచి హాజరు. కనిమొళి, అన్నా డిఎంకే, డిఎంకే, అదేవిధంగా ఇండియా కూటమికి సంబంధించిన ఎన్సిపి వంద మంది ఎంపీల హాజరు. ఢిల్లీ నడిబొడ్డుపై తెలంగాణ రాష్ట్ర బిడ్డ గర్జించిన వేళ దానికి సంబంధించిన విశేషాలను మనం చూద్దాం. జంతర్ మంతర్ షేక్ అయింది. జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన బీసీ రిజర్వేషన్ల సాధన పోరుబాటలో ధర్నాలో పాల్గొన్న నేతలు మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, బీసీ రిజర్వేషన్లకు మోడీనే అడ్డంకి, బీసీ బిల్లును ఆమోదించకపోతే గద్దె దింపుతాం సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీ మెడలు వంచైనా బీసీ రిజర్వేషన్లు సాధించేందుకు పోరాటం చేస్తాం. బీసీ రిజర్వేషన్ల పెంపు మోదీకి ఏమాత్రం ఇష్టం లేదు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావుకు తెలంగాణలో బీసీల ఓట్లు అక్కర్లేదా? ఇప్పుడు ఢిల్లీకి వచ్చి డిమాండ్ చేస్తున్నాం, వినకపోతే గల్లీలో పట్టుకుంటాం. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి నూట యాభై సీట్లు కూడా రాని వందేళ్లలో కులగణన చేసిన ప్రభుత్వం ఏదీ లేదు. మాకు ఆ ఛాన్స్ దక్కితే మోదీ కడుపు మండుతోంది. బీసీలపై కక్ష కట్టి కేసీఆర్ చట్టం తెచ్చిండు, అది రిజర్వేషన్ల గుదిబండగా మారింది. దాన్ని మార్చేందుకు ఆర్డినెన్స్ తెస్తే దాన్ని ఆమోదిస్తలేరు. బీసీలకు న్యాయం కోసం రాహుల్ గాంధీ గారు పోరాడుతున్నారు. ఆయన మాత్ర ఆశయాలకు ఎవరు అడ్డుపడ్డా వాళ్ళ అడ్రస్ గల్లంతే. జంతర్ మంతర్ వద్ద బీసీ రిజర్వేషన్ల పోరుబాట ధర్నాలో ప్రసంగం. జంతర్ మంతర్ లో వంద మంది ఎంపీలు మీ వెంటే మేముంటాం, బీసీ రిజర్వేషన్ల కోసం పార్లమెంటులో గళం విప్పుతాం. జంతర్ మంతర్ లో ఇండియా కూటమి ఎంపీల వెల్లడి, ఐక్యంగా పోరాడతాం, బీసీ రిజర్వేషన్లు సాధించుకుంటాం. జంతర్ మంతర్ ధర్నాలో మంత్రుల పిలుపు. బీసీ ధర్నా సక్సెస్. రాష్ట్రం నుంచి రెండు వేల మందికి పైగా హాజరు. మద్దతుగా తరలివచ్చిన ఇండియా కూటమి ఎంపీలు ఆహ్వానించిన స్పందించిన బీజేపీ బీఆర్ఎస్ నేతలు. తెలంగాణకు న్యాయం జరిగే వరకు ఇండియా కూటమి మొత్తం మద్దతుగా నిలుస్తుంది. ఈ దేశం ఎవరి ఇష్టాల మేరకు నడవదు, రాజ్యాంగం ప్రకారం నడుస్తుంది. రేవంత్ రెడ్డి మా సోదరుడు, ఒక కార్యకర్తను మీరు సీఎం చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో రేవంత్ పేరు చరిత్రలో నిలిచిపోతుంది. జై Telangana. Supriya Sule, N C P M P Maharashtra. B C రిజర్వేషన్ల కోసం తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న పోరాటానికి డిఎంకే మద్దతు ఉంటుంది. ఈ విషయంలో పార్లమెంట్ వేదికగా తెలంగాణ ఎంపీలు చేసే పోరాటానికి అండగా ఉంటాం. రిజర్వేషన్లు వెనుకబడిన వర్గాలకు తరతరాలుగా అన్యాయం జరుగుతుంది. తక్షణమే రిజర్వేషన్ల పరిమితిని సవరించాల్సిన అవసరం ఉంది. కనిమొళి, డిఎంకే ఎంపీ, తమిళనాడు. దేశంలో తొలిసారి తెలంగాణ సర్కార్ శాస్త్రీయంగా కులగణన చేసింది. దాన్ని ఆదా ఆదర్శంగా తీసుకోవాలని కేంద్రాన్ని కోరుతున్నా. నేను మధ్యప్రదేశ్ సీఎంగా ఉన్నప్పుడు ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్రపతికి బిల్లు పంపాం. కానీ రెండేళ్లు గడిచినా ఆమోదించలేదు. కాంగ్రెస్ ఎంపీ దిగ్విజయ్ సింగ్.
ఢిల్లీ నడిబొడ్డులో తెలంగాణ బిడ్డ గర్జించిన వేళ దేశవ్యాప్తంగా బీసీ బిల్లుపై చర్చ నడుస్తా ఉంది. వంద సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా బీసీ బిల్లుకు సంబంధించి ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసం తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వానికి దక్కిందని ఢిల్లీ నడిబొడ్డు మీద తెలంగాణ ప్రజానికానికి సంబంధించి బీసీ బిల్లుకు సంబంధించి యుద్ధ భేరి మోగించిన వేళ బీసీ బిల్లు ఆమోదిస్తారా, గద్దె దించారా? ఢిల్లీలో కాదు, గల్లీలో కాదు, ఢిల్లీలోనే తెలుసుకుంటామని వచ్చాం. ప్రధాని మెడలు వంచైనా సాధిస్తాం, రిజర్వేషన్లు యాభై శాతానికి దించద్దని ఆనాడు కేసీఆర్ చట్టం తెచ్చిండు. దాని రద్దు కోసం పంపిన ఆర్డినెన్స్ నాలుగు నెలలుగా రాష్ట్రపతి వద్ద ఉంది. బీఆర్ఎస్ నేతలు ధర్నాకు ఎందుకు రాలేదు? మోడీ చెప్పులు మోసి బతుకుతున్నారా జంతర్ మంతర్ ధర్నాలో సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో బీసీ వాళ్ళకు రిజర్వేషన్ ఇస్తామంటే గుజరాత్ వాళ్ళకి ఎందుకు కడుపు మంట మండుతుంది? ఆయన పేరు డ్రామారావు, ఆయన కుటుంబం బతికేదే డ్రామాలతో, మాకు అవసరం లేదు. సీఎం దొంగ దీక్షకు రావు రాలేదు బీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఢిల్లీ నడిబొడ్డులో తెలంగాణ రాష్ట్ర వెన్నెముకగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు జంతర్ మంతర్ కార్యక్రమానికి సంబంధించి మనం ఒకసారి ఆ విజువల్స్ సంబంధించి వాయిస్ విందాం.
పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, బీజేపీకి సంబంధించిన శాసన సభ్యులు ఉన్నారు. ఈ సందర్భంలో వారిని అడగదలుచుకున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి ప్రధాన బలహీన వర్గాలకు సంబంధించి వారి హక్కులకు సంబంధించిన అంశం విషయంలో మీ వైఖరి ఏంటి? మీరు ఇక్కడ మీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వ పరంగా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తారా? బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియలో ఈరోజు యాభై శాతం నుంచి రిజర్వేషన్ పూర్తి స్థాయిలో కల్పించాలంటే రాజ్యాంగ సవరణ అవసరం. ఏ విధమైన అంశాలతో చెప్పిన అంశాలను కూడా పెద్దలందరూ చెప్పారు. రాహుల్ గాంధీ గారి ఆలోచనని ముఖ్యమంత్రి మన ప్రభుత్వానికి సంబంధించిన మేమందరం కూడా ప్రదేశ్ కాంగ్రెస్ సంబంధించిన అధ్యక్షులు వారు కూడా రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు తప్పకుండా చట్టం తీసుకురావాలని చట్టపరంగా ఈ రోజు మనం ఆమోదం చేసుకొని గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి పంపించడం జరిగింది. ఈ క్రమంలో మేము అందరినీ కూడా మనమందరం ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నాకు సంబంధించిన సారాంశం ఢిల్లీ మన రాజధానిలో మనం కనిపిస్తా ఉన్నామంటే ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి మనలో ఉన్న మరి భావాలను తెలియజేయడానికి, తప్పకుండా డిమాండ్ తెలియజేయడానికి ఈరోజు చేస్తా ఉన్నా ఈ ధర్నా కార్యక్రమం. ఇంకో ప్రక్కన టీఆర్ఎస్ పార్టీ పక్షాన పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో రాజ్యమేలిన వారు బలహీన వర్గాల గురించి ముసలి కన్నీళ్లు కారుస్తా ఉన్నారు. వారు ప్రభుత్వం మేము కూడా ఆ రోజు.
ఢిల్లీలో మంత్రి శ్రీధర్ బాబు గారు ఈ దేశ ప్రధానికి, ఈ దేశ రాష్ట్రపతి గారికి తెలంగాణ బిడ్డల ఆకాంక్షను నిరూపించడానికి ఢిల్లీ జంతర్ మంతర్ వేదికగా తెలంగాణ ప్రజల బీసీ బిడ్డల ఆత్మఘోష ఏ విధంగానైతే యాభై శాతం రిజర్వేషన్లు మించద్దని ఆనాడు కేసీఆర్ మోడీ ఆర్డినెన్స్ తెచ్చారో ఆ ఆర్డినెన్స్ సవరణకు సంబంధించి బీసీ బిడ్డలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇప్పించాలన్న లక్ష్యంతో తెలంగాణ బిడ్డలు ఢిల్లీ నడి బొడ్డుపై వారి ఆకాంక్షను తెలిపే కార్యక్రమం చేయడం జరిగింది. మా డిమాండ్లు న్యాయపూరితమైన బీసీలకు నలభై రెండు శాతం డిమాండ్లు పూర్తి స్థాయిలో చేయాలని చెప్పి శ్రీధర్ బాబు గారు కోరడం జరిగింది. అదే విధంగా రాష్ట్రంలో పది సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉన్నటువంటి నాటి K C R and co company B C reservation ను తుంగలో తొక్కి బీసీ రిజర్వేషన్ ను పది శాతానికి తగ్గించి బీసీల నడ్డి విరిచిన సంగతిని కూడా ఈనాడు ముసలి కన్నీరు కార్చినంత మాత్రాన, బీసీలపై కపట ప్రేమ చూపించినంత మాత్రాన వారి అంకిత భావం పూర్తి స్థాయిలో వ్యతిరేకమైందిగా చెప్పడం జరిగింది. రెండో అంశాన్ని బీజేపీ చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, బీజేపీ చెప్పేది చేసేది మరొకటి సీఎం రేవంత్ విమర్శించారు. ధర్నా సందర్భంగా ఆయన ప్రత్యేకంగా మీడియాతో మాట్లాడుతూ దేశంలో చేపట్టబోయే జనగణన విషయంలో మోదీ హామీని నమ్మలేము, అందుకోసం లోక్సభ రాజ్యసభలో చర్చ జరగాలి. ఎడ్యుకేషన్ ఎంప్లాయీస్ తో పాటు పంచాయతీ మెంబర్ల నుంచి పార్లమెంట్ మెంబర్ల వరకు రిజర్వేషన్లు ఎవరికి ఎంత వాటా దక్కాలన్న విషయంపై పార్లమెంటులో చర్చ జరగాల్సిందే అని అన్నారు. అలా జరగకుండా బీజేపీ ఎన్డీఏ మోసం చేస్తుందని మండిపడ్డారు. పార్లమెంట్ లో కూడా ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నేతృత్వంలో ధర్నాలు చేపట్టి రిజర్వేషన్లు సాధిస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి బీజేపీపై ఒత్తిడి తెస్తామంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, బీజేపీ మెడలు వంచుతామంటున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, కేంద్రం ఇకనైనా దిగి రావాలంటున్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్, కేంద్రం ఇకనైనా కళ్ళు తెరవాలంటున్న దామోదర రాజనరసింహ, బీసీ వ్యతిరేకి మోడీ అని సీతక్క చెప్తా ఉంది, బిల్లులు ఆమోదించేదాకా కేంద్రాన్ని వదలమని రాములమ్మ అంటుంది. బీసీలకు న్యాయం చేసేందుకే ఢిల్లీ సరైన వేదిక అంటుంది. ఇదే సరైన సమయం అంటున్న వాకిటి శ్రీహరి, బిల్లులను ఆమోదించే వరకు పోరాటం ఆగదంటున్న కొండా సురేఖ. ఢిల్లీ నడిబొడ్డులో తెలంగాణ రాష్ట్ర మంత్రులు బీసీ బిడ్డలకై పోరాటం చేసిన వేళ యావత్ దేశం మొత్తం బీసీల పట్ల ఏకతాటికి వచ్చే అవకాశం కల్పిస్తుంది. బీసీ రిజర్వేషన్ బిల్లుకు సంబంధించి కేంద్రం మెడలు వచ్చే రోజు వచ్చింది అని చెప్తా ఉన్నారు. అణగారిన వర్గాల కోసమే కాంగ్రెస్ పోరాటం. బీసీ బిల్లును కేంద్రం ఆమోదించాలి. మోదీ సర్కార్ చెప్తున్న సబ్కా సాత్ సబ్కా వికాస్ అంతా ఉత్తదే. బీసీ రిజర్వేషన్ల సాధన పోరుబాట ధర్నాకు మద్దతుగా ఖర్గే రాహుల్ ట్వీట్. సామాజిక న్యాయం కోసమే అని చెప్తున్న ఖర్గే, ఇది సమిష్టి పోరాటం అంటున్న రాహుల్ గాంధీ. తెలంగాణ ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ధర్నా చేపట్టాయి. విద్యా ఉపాధి స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే చట్టానికి రాష్ట్రపతి ఆమోదం తెలపాలి. కులగణన లెక్కల ఆధారంగా సామాజిక న్యాయం గురించి రాజ్యాంగ దృక్పథం వైపు ఈ చట్టం ఒక పెద్ద ముందడుగు కావాలి. మద్దతు ఇచ్చిన ఇండియా కూటమి నేతలకు నా కృతజ్ఞతలు. తెలంగాణ పంపిన బిల్లును రాష్ట్రపతి ఆమోదిస్తారని ఆశిస్తున్నాను అని పో తెలంగాణ పోరాటం కోసం మాత్రమే కాకుండా అణగారిన వర్గాలకు అధికారం, పురోగతి, వారి హక్కుల భాగస్వామ్యం కోసం ఇది సమిష్టి పోరాటం అని ఢిల్లీ వేదికగా బీసీ ధర్నా సక్సెస్ అయినందుకు రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కి ఆ కంగ్రాట్స్ చెప్పడం జరిగింది. తెలంగాణ తొలి అడుగు వేసిందని చెప్తా ఉన్నారు ఎస్పీ ఎంపీ ధర్మేంద్ర యాదవ్. సామాజిక న్యాయం కోసమే ఇదంతా బీసీ పోరాటం అంటున్న పప్పు యాదవ్ ఇండిపెండెంట్ ఎంపీ. కుల గణనతో తెలంగాణ చరిత్ర లిఖించిందన్న జ్యోతిమణి కాంగ్రెస్ ఎంపీ. బీసీ గళం బలంగా వినిపిస్తామన్న గౌరవ్ గగోయ్ కాంగ్రెస్ ఎంపీ. మీ వెంటే మేమంతా ఉంటామన్న ఇండియా కూటమి ఎంపీల ఫోరం. బీసీ బిల్లుపై ఢిల్లీ మొత్తం గజగజలాడించిన ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ బీసీ బిడ్డ చారిత్రాత్మక విజయమని మనం చెప్పచ్చు. దీంతో పాటుగా తెలంగాణకు ఆర్థికంగా ఇబ్బంది పెడుతూ తెలంగాణ కిస్తీలకు సంబంధించి అధిక వడ్డీ తీసుకొచ్చి తక్కువ పేమెంట్లతో, తక్కువ లోన్ కిస్తీలతో రీపేమెంట్ చేసే పథకంతో దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వానికి ఒక సంవత్సరం మీద అదనపు భారం పడుతుందని గ్రహించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రులు ఏదైతే ఢిల్లీ కేంద్ర మంత్రులతోటి సాధించిన విజయంగా చెప్పుకోవచ్చును. అధిక వడ్డీ రుణాలు రీషెడ్యూల్ ఫలించిన సీఎం రేవంత్ చొరవ. గత ప్రభుత్వ హయాంలో అధిక వడ్డీకి కార్పొరేషన్ అప్పులు తక్కువ టైంలో చెల్లించేలా అంగీకారం. ప్రస్తుతానికి ప్రస్తుత ప్రభుత్వానికి భారమైన నాటి రుణాలు వాటిని తీర్చేందుకు సర్కార్ ప్రయత్నాలు. తాజాగా ఇరవై ఐదు వేల కోట్లు అప్పించేందుకు ఆర్బీఐ ముందుకు తక్కువ వడ్డీ ఎక్కువ కిస్తులు చెల్లించేలా వెసులుబాటు. తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఈ తెలంగాణ పునర్నిర్మాణంలో ఏ విధంగానైతే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటలు తెలంగాణ ప్రజా అవసరాల నిమిత్తం తెలంగాణ ప్రజా రాష్ట్ర అభిష్టాన్ని పునర్నిర్మించే ఆలోచనలో పనిచేస్తుందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది వరకు తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల సంఖ్య ముప్పై మూడు శాతం ఉండేది. దాన్ని ఇరవై నాలుగు శాతానికి కుదించింది బీఆర్ఎస్, నాటి బీఆర్ఎస్ ప్రభుత్వము. ఆనాటి కేసీఆర్ కుదించడమే కాకుండా ఆర్డినెన్స్ చేసి మోడీ కేసీఆర్ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవో తీసుకొచ్చి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అని చెప్పి యాభై శాతం రిజర్వేషన్ పెంచారు. దాన్ని తెలంగాణ బీసీ బిడ్డల హక్కులను పదకొండు శాతం రిజర్వేషన్ తగ్గించిన దొంగ, అటువంటి దొంగలు ఇవాళ బీసీ రిజర్వేషన్ కోసం మాట్లాడుతున్నాడు. ఓ వైపు కవిత బీసీ రిజర్వేషన్ ఇయ్యాలి ఇయ్యాలంటుంది, మరోవైపు కేసీఆర్ కేటీ రామారావు బీసీ రిజర్వేషన్లపై స్పష్టత లేదు. ఈ విధంగా ఆనాడు సబ్బండ వర్గాలు పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీసీ బిడ్డల పోరాట ఫలితాన్ని పదకొండు శాతం రిజర్వేషన్ తగ్గించి బీసీల ఐక్యతను దెబ్బతీసి బీసీలను రాజకీయంగా దూరం చేసినటువంటి పాపాత్ముడు కేసీఆర్ అని ఢిల్లీ వేదిక కూడా ఆ చెప్పడం జరిగింది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you.